సెంటర్ ప్రైస్ కాస్ట్ ఎంత మీ అందరికీ తెలుసు, వన్ రూపీ ఉంటుంది. ప్రజెంట్ ఏపీ గవర్నమెంట్ TCS కంపెనీకి వైజాగ్లో ప్రైమ్ ఏరియాలో భూములు ఇచ్చింది లీజుకి. ఎంతకి? తొంభై తొమ్మిది పైసలకి. అంటే సెంటర్ ఫ్రెష్ కాస్ట్ కంటే తక్కువకే TCSకే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ల్యాండ్లు ఇచ్చేసింది, ఇరవై ఒక్క ఎకరాలు. యాక్చువల్గా ఏపీ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ డెసిషన్ కరెక్టా కాదా అన్నదే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా ఏపీ గవర్నమెంట్ చెప్తున్న విషయం ఏంటంటే, TCS కంపెనీ అత్యంత పెద్ద సంస్థ IT రంగంలో. ప్రస్తుతం మన ఇండియా వైడ్గా ఉన్నటువంటి పెద్ద సంస్థల్లో TCS ఒకటి. అటువంటి సంస్థ వైజాగ్కు వస్తే కనుక దాన్ని ఫ్రేమ్గా చూపించుకుంటే మిగిలిన కంపెనీలు కూడా తీసుకురావచ్చు. అంటే ఏపీ గవర్నమెంట్ TCS సంస్థకి అన్ని వెసులుబాట్లు అక్కడ కల్పించగలిగితే ఆబ్వియస్గా TCS అక్కడికి వస్తుంది, ఎంప్లాయీస్ని పెట్టుకుని కంపెనీని రన్ చేసుకుంటుంది. సో ఇది చూసి TCS అనే సంస్థే అక్కడ పీస్ఫుల్గా వర్క్ చేయించుకోగలుగుతుంది ఎంప్లాయీస్ చేత అని చెప్పి మిగిలిన కంపెనీలు విప్రో కానీ, ఇన్ఫోసిస్ కానీ, ఇటువంటి పెద్ద సంస్థలు కానీ, లేకపోతే స్టార్టప్లు కానీ IT పరంగా వైజాగ్ని ఒక హబ్గా మార్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి పెద్ద సంస్థలు ఒక దాన్ని పట్టుకొచ్చి పెడితే అక్కడ ఫస్ట్ మీకు క్లియర్ కట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కనుక మన తెలుగు ఇండస్ట్రీలో పాన్ ఇండియా మూవీలు అనేవి ఏమి ఉండే కాదు. బాహుబలి అనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా వచ్చిన తర్వాత ఏమైంది, ఓకే ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు బడ్జెట్ పెట్టి సినిమా తీసి ఇండియా వైడ్ వదిలితే మార్కెట్ వస్తుంది అని చెప్పి తెలిసింది. దాని తర్వాత చాలామంది ఆ విధంగా సినిమాలు తీశారు. అంటే బాహుబలి అనే ఒక కంటెంట్ వచ్చిన తర్వాత చాలామంది ఆ వేలో వెళ్ళటం జరిగింది. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. TCS అనే ఒక పెద్ద సంస్థ వైజాగ్లో సెటిల్ అవుతే మిగిలిన కొన్ని పెద్ద సంస్థలు, చిన్న సంస్థలు వేటిలో వాటిని తీసుకురాగలుగుతాం ఆ కంపెనీని చూపించి. ఏపీ గవర్నమెంట్ ఆ కంపెనీకి అన్ని వెసులుబాట్లు కల్పించింది. అదేవిధంగా మిగిలిన కంపెనీలు కూడా ఏపీలో వెసులుబాటు కల్పిస్తారు అని చెప్పి వాళ్ళు రావడం జరుగుతుంది. ఈవెన్ TCS ఒక పదమూడు వందల కోట్లు పెట్టుబడితో అక్కడ పన్నెండు వేల ఉద్యోగాలు కల్పిస్తుంది. చాలా చిన్న నెంబర్ అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక్కొక్క ఎంప్లాయీకి యాభై వేలు చొప్పున జీతం ఇచ్చారనుకోండి, పన్నెండు వేల మందికి యాభై వేలు చొప్పున జీతం ఇచ్చినట్టు అవుతుంది. అది మంత్లీ ఆ కంపెనీ ఆ ఎంప్లాయీస్కి ఎంత అమౌంట్ చెల్లిస్తుందో ఒకసారి మీరే లెక్కేసుకోండి. ఈవెన్ ఆ యాభై వేలు జీతం ఎక్కడ ఖర్చు పెడతారో మన స్టేట్లోనే ఖర్చు పెడతారు. అక్కడ పనిచేసిన ఎంప్లాయీస్ మన స్టేట్లోనే ఖర్చు పెడతారు. ఆ డబ్బు ఎక్కడికే పోదు. పన్నెండు వేల కుటుంబాలు హ్యాపీగా బతికితే ఆ డబ్బు మళ్ళీ మన స్టేట్లోనే ఖర్చు అవుతుంది, మన స్టేట్కి ఇన్కమ్ వస్తుంది. ఇదే విధంగా కంపెనీస్ అనేవి ఎక్స్పాండ్ అవుతా ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అయిందనుకో, వాళ్ళందరూ ఉద్యోగాలు చేసుకుంటారు, మళ్ళీ అదే డబ్బు ఇక్కడ ఖర్చు పెడతారు. ఇంకా మీకు గట్టిగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కోవిడ్ టైంలో సాఫ్ట్వేర్ వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు. హైదరాబాద్ లాంటి సిటీలు చాలామంది వాళ్ళ విలేజెస్కి వెళ్ళిపోయి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబులు చేసుకున్నారు IT వాళ్ళు. సడన్గా హైదరాబాద్ నుంచి కాల్ వచ్చేసింది, వచ్చే అందరూ ఆఫీసులకు వచ్చి వర్క్ చేయాలని చెప్పి. ఎందుకు?
ఆ ఎంప్లాయీస్ ఖర్చు పెట్టే శాలరీ ఏదైతే ఉంటుందో వాళ్ళు హోమ్ టౌన్లో ఉండిపోతే కనుక, ఆ విలేజెస్లో ఉండిపోతే కనుక వాళ్ళకి వచ్చిన జీతం అంతా అక్కడే ఖర్చు పెట్టుకుని బతుకుతారు. సో హైదరాబాద్కి వచ్చే ఇన్కమ్ అంతా పడిపోతుంది. అంటే ఎంప్లాయీస్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుందో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఇక్కడ కూడా TCS అనే సంస్థకే తొంభై తొమ్మిది పైసలకే భూమి ఇచ్చేసింది గవర్నమెంట్ అని ఆలోచించుకోకుండా దాని నుంచి వచ్చే లాభాలు ఏంటి అనేది ఆలోచించండి. పన్నెండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, వాటికి వాళ్ళకి జీతాలు చెల్లిస్తారు, ఆ వచ్చిన అమౌంట్ అక్కడే ఖర్చు పెడతారు. అండ్ వీళ్ళ ప్లాన్ సక్సెస్ అయితే కనుక ఆ TCS ప్రాపర్గా అక్కడ కంపెనీని బిల్డ్ చేసి ఆ పన్నెండు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా క్రియేట్ చేస్తే కనుక గవర్నమెంట్ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్తో ఈ కంపెనీని చూపించుకోండి, ఈ TCS కంపెనీని చూపించుకోండి, మిగిలిన కంపెనీలు చిన్నవేవో పెద్దవో ఏవో ఒకటి IT కంపెనీలని vizag తెప్పించుకోగలిగితే కనుక ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టు. ఈ ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతుంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోకుండా, హైదరాబాదు, పూణే, ముంబై, బెంగళూరు వంటి రాష్ట్రాలకు వెళ్ళిపోకుండా, వాళ్ళు సంపాదించిన డబ్బు అక్కడ ఖర్చు పెట్టకుండా, ఆ స్టేట్లు బాగుపడకుండా మన స్టేట్ బాగుపడాలంటే కనుక కొన్ని కొన్ని రిస్క్ ఫ్యాక్టర్లు ముందు పెట్టుకుంటే పనిచేయాలి. ఇప్పుడు ఈ ఇరవై ఒక్క ఎకరాలు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారన్నారు కదా, అదే వైసీపీ గవర్నమెంట్ ఉందనుకో, దీన్ని దేనికో దానికి తాకట్టు పెట్టి పథకాలు వేయడానికి ఉపయోగించేయడానికో రేపొద్దున్న చెప్పెట్టుకోవాలి. లేకపోతే ఆ ఋషికొండనే నాలుగు వందల యాభై కోట్లు ఎంతో పెట్టి కొండను దొలిచేసి పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకున్నారు, దానివల్ల ఏమైనా ఉపయోగం జరిగిందా? ఈ తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఒక్క ఎకరాలు భూమి ఇచ్చేసారు, అయ్యి బాబు ఇంకేమీ లేదు అన్నట్టు గగ్గోలు పెడుతున్నారు. ఆ గుడివాడ అమర్నాథ్, ఆయనకి శతకోటి వందనాలు. అసలు ఆయన IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పక్క దేశాలకు వెళ్ళి కంపెనీలు తీసుకురండి అంటే అక్కడ చలిగా ఉందని నేను చలి చలి తట్టుకోలేను అన్నట్టు మాట్లాడేవాడు. ఈరోజు ఎండాకాలం బయటకు వచ్చి తొంభై తొమ్మిది పైసలకి ఏపీ గవర్నమెంట్ TCS కు భూములు ఇచ్చేసారు, అలా అలా ఎలా ఇస్తారు అన్నట్టు మాట్లాడుతున్నారు. శుభ్రంగా ఎండాకాలం చక్కగా ఏసీ వేసుకుంటే కూల్ డ్రింక్ తాగమనండి ఆయన. ఖచ్చితంగా ఏపీ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, కొంచెం రిస్క్ ఉన్నప్పటికీ ఇందులో. కాకపోతే దీన్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయగలగాలి. TCS కంపెనీని ఫ్రంట్ ఫ్రేమ్లో పెట్టుకుని మిగిలిన కంపెనీలు వచ్చేటట్టు చేసి కంపెనీల సంఖ్య పెంచి ఎంప్లాయీస్ సంఖ్య పెంచితే కనుక ఆ ఎంప్లాయీస్కి వచ్చే ఇన్కమ్ అంతా రాష్ట్రంలోనే ఖర్చు పెడతారు. అదేవిధంగా ఆ కంపెనీల నుంచి వచ్చే ట్యాక్సీలు కూడా మన రాష్ట్రంలోనే ఉంటాయి, ఎక్కడికి పోవు. ఈ భూములు ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూములు కోట్లు విలువ చేసే భూములు అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఆ భూముల గురించి ఆలోచించుకుంటా కూర్చుంటే కనుక ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవ్వదు. ఒకవేళ ప్రభుత్వం ఆ భూమిని అమ్మేసిందనుకో ఆ రోజుతో అయిపోయింది, ఇంకా అక్కడ కథ అయిపోయింది. దాన్ని దేనికో దానికి సంక్షేమ పథకాలకో ఇంకో దానికో ఇంకో దానికో వాడేస్తారు, అక్కడ క్లోజ్ అయిపోతుంది. కాకపోతే వేల సంవత్సరాలు వందల సంవత్సరాలు ఆ కంపెనీ అక్కడ ఉంటుంది, వందలాది మంది ఎంప్లాయీస్ పనిచేస్తారు, రాష్ట్రానికి ఎల్ ఎల్లప్పుడూ ఇన్కమ్ సోర్స్ వస్తానే ఉంటుంది ఆ కంపెనీ నుంచి.